Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీల మేనిఫెస్టోలు వచ్చాయి. రాజకీయ పార్టీల మేనిఫెస్టోలు వచ్చిన తర్వాత ఏ మేనిఫెస్టో ఎలా ఉంది అనే చర్చ కూడా చూస్తూ ఉన్నాం. అయితే లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షుడు jayaprakash narayan గారు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించారు. ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటిస్తున్నాను అని చెప్పిన తర్వాత ఆయన మళ్ళీ ఎక్కడా మీడియా ముందుకు రాలేదు. సో ఎందుకు మద్దతు ప్రకటిస్తున్నారు ఏంటి అనే అంశాలపైన ఇంకా డీటెయిల్గా చెప్తారనుకున్నారు. బట్ ఆయన అక్కడ బయటకు వచ్చి మాట్లాడట్లేదు. సో ఆ రోజు ఆయన మద్దతు ప్రకటించిన సందర్భంలో చెప్పిన మాట, ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది, అప్పుల్లో కూరుకుపోయింది, కార్పొరేషన్ల ద్వారా చాలా అప్పులు చేశారు. సో ఇప్పటికీ ఇంకా 1,00,000 కోట్ల రూపాయల బిల్స్ని ఈ ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. ఇటువంటి ప్రభుత్వం కంటిన్యూ అవుతే ఆంధ్రప్రదేశ్కి నష్టం కాబట్టి, ఆంధ్రప్రదేశ్కి ఇబ్బంది కాబట్టి తాను ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నాను అని చెప్పారు. సో jayaprakash narayan గారు ఈ కూటమికి సంబంధించిన మేనిఫెస్టో వచ్చిన తర్వాత రెస్పాండ్ అవ్వలేదు. సో కూటమికి సంబంధించిన మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తారు ఇప్పుడు? సో గతంలో సంవత్సరానికి 65-70 వేల కోట్ల రూపాయలు సంక్షేమానికి ఖర్చు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి సర్కారు రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తే, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేస్తే, కార్పొరేషన్ల పేరుతో కూడా అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని ఇబ్బందులు పాలు చేస్తే, సంవత్సరానికి 1,50,000 కోట్ల రూపాయల సంక్షేమం చేస్తామని చెప్తున్న కూటమి మేనిఫెస్టో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ రకంగా బాగు చేయగలదు? ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమం రెండూ కావాలి. కేవలం సంక్షేమం మాత్రమే జగన్మోహన్ రెడ్డి సర్కారు చేస్తోంది. అభివృద్ధి సంక్షేమం బ్యాలెన్స్ లేకపోతే రాష్ట్రానికి మంచిది కాదు అనేది jayaprakash narayan గారు చెప్తున్న మాట. సో ఆంధ్రప్రదేశ్లో 1,50,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి సంక్షేమానికి ఖర్చు చేస్తూ అభివృద్ధిని తెలుగుదేశం పార్టీ కూటమి ఎలా బ్యాలెన్స్ చేయబోతుంది అనే దానికి సంబంధించి jayaprakash narayan గారి దగ్గర ఏమైనా క్లారిటీ ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దానిపైన ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది, దానికి సంబంధించి ఒక భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఏమనుకున్నా ఫ్రీ బీలకు సంబంధించి ఫ్రీ బీలుగా చూసే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాటిని సంక్షేమంగా చూస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాటిని కూడా అభివృద్ధి కోణంలో చూస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఈ పంపకాలపైన, ఈ సంక్షేమ కార్యక్రమాలపైన ఇష్టం లేని వాళ్ళ సంఖ్య ఉంది ఖచ్చితంగా. సో వాళ్ళు అభివృద్ధి మాత్రమే ఉండాలి, అభివృద్ధి జరిగితే ఆటోమేటిక్గా అందరూ బాగుపడతారని కోరుకునే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు jayaprakash narayan గారు అనేది ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. కూటమి మేనిఫెస్టోకి భరోసా ఎవరు? కూటమి మేనిఫెస్టోకి భారతీయ జనతా పార్టీయే మేము గ్యారంటీ కాదు అని చెప్తోంది. మొత్తం దేశానికి నా guarantee, Bharatiya Janata Party guarantee, Modi guarantee అంటూ దేశవ్యాప్తంగా పర్యటనలు చేస్తున్న నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన ఇచ్చిన మేనిఫెస్టోకి తమ గ్యారంటీ ఉంటుందని చెప్పలేకపోతున్నారు. తమ మద్దతు ఉంటుంది అని చెప్పి తప్పించుకున్నారు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్. బట్ తమ గ్యారంటీ ఉంటుందా? రేపొద్దున తెలుగుదేశం పార్టీ వీటిని అమలు చేయలేకపోతే ఎవరు గ్యారంటీ ఇస్తారు? మద్దతు ఇచ్చిన jayaprakash narayan లాంటి వాళ్ళు దీనిపైన ఏమైనా మాట్లాడతారా? ఏ రకమైన గ్యారంటీని వాళ్ళు ఇవ్వగలుగుతారు? తెలంగాణ ఎన్నికల సందర్భంగా jayaprakash narayan గారు చెప్పిన మాట, తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం అద్భుతంగా సంక్షేమాన్ని అభివృద్ధిని బ్యాలెన్స్ చేసింది అని చెప్పారు ఆయన. సో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అలా చేయట్లేదు, కేవలం సంక్షేమం చేస్తున్నారు. తెలంగాణలో కేసీఆర్ గారు అభివృద్ధిని సంక్షేమాన్ని అద్భుతంగా బ్యాలెన్స్ చేశారు అని చెప్పారు. సో అద్భుతంగా బ్యాలెన్స్ చేశారు అని jayaprakash narayan గారు మద్దతు ఇచ్చిన కేసీఆర్ గారు ఇక్కడ ఓడిపోయారు.
ఇక్కడ కేవలం ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరుతో హామీలు ఇచ్చింది. ఈ హామీలు అమలు చేయడం ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు అని కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ముందే jayaprakash narayan గారు చెప్పారు. బట్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత jayaprakash narayan గారు చెప్పిన మాట, ఆయన ఏం చెప్పారు? ఇప్పటికైనా తప్పేం లేదు, రాజకీయ పార్టీలు సరే అట్లా హామీలు ఇస్తున్నారు ఎన్నికల్లో గెలవడం కోసం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ చేయాల్సింది, రేవంత్ రెడ్డి గారు చేయాల్సింది ఏంటంటే, ఏదో ఎన్నికలలో గెలవడం కోసం మేము హామీలు ఇచ్చాం తప్ప ఇవన్నీ అమలు చేయలేము, ఈ కారణాల వల్ల మేము అమలు చేయలేకపోతున్నాము అని నిజాయితీగా ఎప్పటికైనా చెప్పి వాటిని అమలు చేయొద్దని చెప్పారు. వాటిని అమలు చేస్తే రాష్ట్రానికి నష్టం అని చెప్పారు. కాంగ్రెస్ సర్కారు తెలంగాణలో 6 గ్యారంటీలు అమలు చేస్తే రాష్ట్రం నష్టపోతుంది అని jayaprakash narayan గారు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన మాట. సో ఈ స్థాయిలో సంక్షేమం అమలు చేస్తే నష్టం జరుగుతుంది, తప్పో ఒప్పో ఎలక్షన్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడే జనాలకు చెప్పేయండి, మేము వీటిని అమలు చేయలేము ఈ కారణాలతో అని చెప్పేసేయండి, జనాలు కూడా పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోరు, మీరు చట్టబద్ధమైన పాలన, అభివృద్ధి పాలన, సంక్షేమ పాలన చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పారు. సో రేపొద్దున కూటమి గెలిస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో ఇవి ఎన్నికల కోసం ఇచ్చిన హామీలు తప్ప అమలయ్యేవి కాదు, అమలు చేయలేరు. కాబట్టి కూటమి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి వీటిని అమలు చేయలేకపోతున్నాం, డబ్బులు లేవు, జగన్మోహన్ రెడ్డి మొత్తం ఊడ్చేసి వెళ్ళిపోయాడు కాబట్టి అమలు చేయలేకపోతున్నాం అని సారీ చెప్పి పాలన చేయండి అని సలహా ఇస్తారా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి? లేదు, ఇప్పుడు వాళ్ళు పెట్టిన 1,50,000 కోట్ల రూపాయల సంక్షేమం చేయొచ్చు, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ దానికి కోఆపరేట్ చేస్తుంది అని భరోసా ఇస్తారా? లేదు, సంపద సృష్టిస్తానని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా సంపద సృష్టిస్తారనేది jayaprakash narayan గారిని ఏమైనా కన్విన్స్ చేశారా? లేదా జేపీ గారు ఏమైనా కన్విన్స్ అయ్యారా? 14 ఏళ్ల చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆయన సృష్టించిన సంపద ఏంటి అనేది jayaprakash narayan గారు గమనించారా? ఆంధ్రప్రదేశ్లో 2019లో జగన్మోహన్ రెడ్డి గారి చేతికి ప్రభుత్వం వచ్చే నాటికి అప్పటి ఆర్థిక మంత్రిగా ఉన్న యనమల రామకృష్ణ గారు చెప్పిన మాట, ఖజానాలో 100 కోట్లు మాత్రమే ఉన్నాయి, రాష్ట్రం ఇంకా అప్పులు చేసే పరిస్థితిలో కూడా లేదు, ఎన్ని అప్పులు చేయాలో మ్యాక్సిమం అప్పులు మేము చేసేసాం, ఈవెన్ కార్పొరేషన్ల ద్వారా కూడా తీసుకోవాల్సిన అప్పులన్నీ తీసుకున్నాం, కొత్త ప్రభుత్వానికి అసలు అప్పులు చేసే వెసులుబాటు లేదు, ఖజానాలో 100 కోట్లు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం ఇంపాసిబుల్ అని చెప్పారు as a finance minister of Andhra Pradesh. But ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వాటన్నింటినీ చేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా బడ్జెట్లో ఏమి లేదు అని jayaprakash narayan గారు చెప్తున్నారు. ఇంకా 1,00,000 కోట్లు బిల్స్ చెల్లించాల్సింది ఉంది అని ఆయన చెప్తున్నారు. అటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి మేనిఫెస్టోని ఎలా అమలు చేయగలదు? తెలుగుదేశం పార్టీ 14 నుంచి 19 వరకు చెప్పిన ఎలక్షన్ ప్రామిసెస్ని అమలు చేయలేదు అనేది వైసీపీ పదే పదే చేస్తున్న ప్రచారం. లేదు, మేము అమలు చేసాం 90%, 95% హామీలు మేము అమలు చేసామని ఇప్పటికీ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ చెప్పలేకపోతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఆ మేనిఫెస్టోని డిలీట్ చేసే వెబ్సైట్లోంచి. సో ఆ నేపథ్యంలో వాళ్ళపైన విశ్వసనీయత లేదు, హామీలు అమలు చేస్తారనే విశ్వసనీయత వాళ్ళపైన లేదు.
ఇది కొంతమందికి ఇబ్బందిగా ఉన్నా ఇది నిజం, ఇది వాస్తవం. సో అటువంటి విశ్వసనీయత లేని ఆ కూటమి మేనిఫెస్టోకి jayaprakash narayan గారు భరోసా ఇస్తారా? గ్యారంటీ ఇస్తారా? మద్దతు ఇవ్వడం కాదు కదా. రాజకీయ పార్టీలు అంటే వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం ఇస్తారు. బట్ jayaprakash narayan గారు మద్దతు ఇచ్చారంటే అది రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇస్తారు, రాష్ట్ర ప్రజల కోసం ఇస్తారు, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇస్తారు అని నమ్మే వాళ్ళందరికీ ఆయన మేనిఫెస్టో అమలు సాధ్యమేననే భరోసా ఇస్తారా, గ్యారంటీ ఇస్తారా అనేది బయటికి రావాల్సిన అవసరం ఉంది. సో ఆయన మేనిఫెస్టో పైన రెస్పాండ్ అయ్యి ప్రజలకు ఒక భరోసా ఇస్తే ఖచ్చితంగా కూటమి ఆ 1,50,000 కోట్ల రూపాయల సంక్షేమం చేయగలదు అని ప్రజలు నమ్మడానికి సంబంధించి ఆస్కారం ఉంటుంది. అదర్వైజ్ ఇవి కేవలం ఎలక్షన్ ప్రామిసెస్గానే చూడాల్సిన అవసరం ఉంటుంది.